توهان کي خبر آهي ته هن کي ڏيکاري शूल्ड ट्राइब लतिवा ಪ್ರಪಂಚ ಆಧಿವಾಂಜಾರಾ ದಿವಸ ಅಧ್ಯಕ್ಷ చాలా అత్యాచార వైభవంగా ఈరోజు ఈ కార్యక్రమాలు జరుపుకుంటున్నావు ఆదివాస దినోత్సవం అంటే అందరూ ఒక్కటి కాదు ఆదివాసులు అందరూ ఆదివాసులు అన్నీ కలుపుకొని పోతేనే ఆదివాసీ అవసరం కావున ఈరోజు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం మేము ఆదివాస దినోత్సవం సందర్భంగా ఈ ఇదొరకు ప్రభుత్వం ఏం చెప్పిందంటే నమ్మడలో ఓటమి మేము చేర్చినామని చెప్పినారు ఈరోజు ఈ ప్రభుత్వం ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చి రమణ ఓటతో ఓడితేమని ఆ ప్రభుత్వం చెప్తే రోజు ఈ ప్రభుత్వం వచ్చి రెండు ఓటతో ఓటం గెలిచామని ఈ ప్రభుత్వం చెప్పుకుంటా వస్తుంది దాని రమ్మడోళ్లకు మాత్రం చూద్దాము ఏది కూడా లేదు ఈ రోజు వరకు మా ప్రజలు మంత్రి పదవి లేదు ఒక ఎమ్మెల్సీ లేదు నామినేటెడ్ పదవులు లేవు ప్రాప్షన్ మెంబర్ లేవు ఏది కూడా రమ్మడోళ్లకు ఏది కూడా ఇవ్వడం లేదు దాంట్లో ఆర్ఏ బంజారా సేవా సంకల్పన ఈ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాను ఈ దీనికి మా నమ్మడోళ్లకు తక్షణమే మంత్రి పదవి ఇవ్వాలి అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో భర్తీ చేయాలి అదేవిధంగా కోఆప్షన్ మెంబర్స్లో కూడా అన్నింటిలో కూడా ఇంకా ఆంగ్ల ఇండియన్ ఎట్లా ఇస్తారు మరి ముస్లిం మైనారిటీ అన్నట్టుగా అన్నింటిలో అన్నింటిలో కూడా నమ్మడోళ్ళకు కూడా ఎస్టీ ఎస్టీ వాళ్ళు కాబట్టి ఇన్ రెస్పెక్ట్ ఆఫ్ ఆర్ ట్రైబల్స్ ఏదైనా సరే అందరికి కూడా కోఆప్షన్ మెంబర్లు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి ముక్త కట్టంతో కోరుతా ఉన్నాం ఇంకో విషయం ఏం చెప్పాలంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు లమ్మడోలకు మొత్తం దశ లేకుండా పోతున్నది మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిందంటే లమ్మడోలు లేకుండా ఓటర్ అయ్యారా ఈ లమ్మడో ఓట్ వేసేందుకే ఈ ప్రభుత్వం వచ్చింది విషయం ప్రతి ఒక్కరికి తెలిసి తెలియంది కాదు మేము చెప్తా ఉన్నా ఈరోజు ప్రభుత్వానికి కూడా అడుగుతా ఉన్నా ఈ రోజు అయ్యా మేము నలభై లక్షల జనాభా మాది నలభై ఐదు ఇంత ఏడు మంది ఎమ్మెల్యేలు ఉంటే ఇప్పుడు ఐదుగురు అయినారు ఐదుగురు మాత్రమే ఉన్నారు మరి దీనికి ఎవరు బాధ్యులు దీన్ని ప్రభుత్వం మీరు చేయాలి ఎందుకు ఇష్టం మాకు రాదు అదే విధంగా ఇప్పుడు గోల్డ్స్ ఉన్నారు వాళ్ళు కూడా కాదని కాదు వాళ్ళు కూడా ట్రైబల్సే మేము వాళ్ళకి పోటీదారులం కాదు వాళ్ళు ఈరోజు రాష్ట్రంలో తొమ్మిదిన్నర లక్షల జనాభా వాళ్ళది నైన్ పాయింట్ ఫైవ్ జనాభా వాళ్ళది ఇది అయితే ఈరోజు వాళ్ళు ఏడు మంది ఎంపీలు అయిన ఎమ్మెల్యేలు అయినారు ఒక ఎంపీ అయినారు వాళ్ళు ఎక్కడ మేము దోసుకొని తినలే కానీ మేము అడుగుతా ఉన్నాం ఈరోజు నలభై లక్షల ఈ ట్రైబల్ జనాభా భారతదేశంలో ఈ తెలంగాణలో మా జనాభా మరి ఏ మంత్రి పదవి ఇవ్వరా ఎందుకు ఇవ్వరు మరి మా రాష్ట్రంలో మేము లేమా మరి మేము ఏం చేయాలి కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి అన్న గారికి మరి మంత్రి మండలికి మరి అధిష్టానానికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే తక్షణమే నామినేటెడ్ పదవులు ఇవ్వాలి అదేవిధంగా తక్షణము మంత్రి పదవి ఇవ్వాలి మరి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ముఖ్యంగా మాకందరికి నష్టపరిచేది ఈరోజు మా సీతక్క మా సీతక్క ఏం చేస్తుందంటే దైతక్క చేస్తున్నది ఈరోజు సీతక్క నేను చెప్తున్నాం ఈరోజు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తరఫున హెచ్చరిస్తున్నాము నీ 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 జనాభెంతా నీవెంత నీ లెక్క ఎంత మేము కూడా చూస్తాం మేము మేము చెప్తున్నాం ఒకటే సీతక్క దయచేసి మా మాకు వచ్చేటి రాణియకుంటు అడ్డు పడితే లేదు మేము అదే అడుగుతున్నాము ఈ రోజు డిమాండ్ చేస్తూ ఉన్నాము ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో సీతక్క తక్షణము రాజీనామా చేసి బయటికి రావాలని చెప్పి కోరుతా ఉన్నా ఎందుకంటే వాళ్ళమ్మడకు ఏది కూడా సహజనిస్తలేదు ఏది జయనీస్తలేదు మంత్రి పదవులు రాణిగడ్డ ఇబ్బంది పెడుతుంది కాబట్టి నేను రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తూ ఉన్నా సీతక్కను ఎక్కడికక్కడ మీరు ఏది ఆమె తక్షణము ఈ ప్రభుత్వము సస్పెండ్ చేయాలి మరి ఆమె తీసేస్తారా మరి తక్షణం మంత్రి పదవిని తొలగించాలని చెప్పేసి ఈ ఆర్డర్ మధ్య రాష్ట్రం డిమాండ్ చేస్తూ ఉంది తాగున్నా తక్షణము ఇది చేయవలసింది కోరుతా ఉన్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఈరోజు ఆదివాసుల హక్కులను యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి గుర్తించి ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవాలని ప్రపంచంలో ఉన్న ఆదివాసులందరూ వారి హక్కుల్ని రక్షించాలని ఈ ప్రభుత్వాలకు ఒక మెసేజ్ పంపించేటట్టు ఇవాళ ఆదివాసీ దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం కానీ ఈ ప్రపంచంలో అత్యధిక దాడులు అత్యధిక సంపద ఈ ఆదివాసులదే ఇవాళ ఈ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కొల్లగొడుతున్నాయి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇవాళ ప్రపంచంలో ఏ మూలలో చూసినా ఖనిజ సంపద ఉందంటే అది ఆదివాసులు రక్షించింది భారతదేశంలో ఇవాళ రోడ్లైనా రైల్వేలైనా ఏదైనా కూడా ఇవాళ బంజారాలు లంబాడీలు నడిచిన దారిలోనే నిర్మించ నిర్మించారనే ఒక విషయాన్ని గుర్తించాలి సమాజం ఇవాళ సమాజానికి ఆదివాసులు ఎంతో మేలు చేస్తున్నారు ఇవాళ అటవీ సంపద అయితే ఏంది ప్రపంచానికి అందిస్తున్నారు అదేవిధంగా ఇవాళ ఆదివాసులు ఈ దేశ సంపదను అడవులను రక్షించడానికి అడవుల్లో వస్తే ఇవాళ కార్పొరేట్ శక్తులన్నీ ఇవాళ మోడీ ప్రభుత్వం ఇవాళ దేశ సంపదను కొల్లగొట్టడానికి ఆదాని అని కట్టబెట్టడానికి ఇవాళ ఆదివాసులను తీవ్రంగా అడిచివేసిన సందర్భాలను మనం చూస్తున్నాం ఇవాళ ఎక్కడైతే దేశంలో మారుమూల ప్రాంతాల్లో ఉన్న సంపద కొల్లగొట్టడానికి ఇవాళ కార్పొరేట్ శక్తులన్నీ ఏకమయ్యాయి మేము దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం అదేవిధంగా భారతదేశంలో దాదాపు ఎస్టీ తెగలు ఐదు వందలు ఉన్నాయి ఆ ఐదు వందల తెగలన్నీ కూడా ఎస్టీలుగా భారత రాజ్యాంగం గుర్తించింది అంతేకాని ఈ దేశంలో చిస్కా ఉస్కా ఉస్కాయస్ అనే విధంగా ఇవాళ ప్రభుత్వాలు ఈ ఎస్టీ తెగల మధ్యలో ఉన్న తెగల్ని విడగొట్టి ఇవాళ పాలిస్తామంటే మేము తీవ్రంగా అడ్డుకుంటాం ఖండిస్తామని చెప్తున్నాం ఇవాళ అదే ఒక ఎగ్జాంపుల్గా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న లంబాడీలు ఇవాళ మంత్రి పదవులు రాక కార్పొరేషన్ చైర్మన్ రాక ఎమ్మెల్సీలు రాక తీవ్ర ఆవేదన గురి చెందుతున్నాను ఇవాళ కేసీఆర్ ప్రభుత్వాన్ని దించింది లంబాడీలు అనే విషయాన్ని గుర్తిరగాల అదేవిధంగా అన్యాయం జరిగితే మీరు కూడా కేసీఆర్కి ఏ విధంగా బుద్ధి చెప్పారు ప్రజలు ఆ విధంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని గుర్తెరిగి ఫ్యూచర్లో అన్ని పదవుల్లో కూడా గిరిజనులకు న్యాయం చేయాలని కోరుతున్నాం అదేవిధంగా ఏదైతే ఆనాడు నేను సామాజిక న్యాయం కోసం అడుగుబాటాను పట్టాను అని చెప్తున్నా సీతక్క ఇవాళ నీకు గుర్తు రావడం లేదా లంబాడీలకు ఏ విధంగా తెలంగాణ రాష్ట్రంలో అన్యాయం జరుగుతుంది మీరు మీ దీనిపైన ఎందుకు స్పందించడం లేదు మీరు మంత్రిమండలిలో లంబాడీలకు న్యాయం చేయాలని ఎందుకు మాట్లాడడం లేదనేది ఆల్ ఇండియా బంజారా సేవా సంఘంగా మేము ఇవాళ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం మీ తీరు మీ ధోరణి మార్చుకోకుంటే ఖచ్చితంగా మీకు కూడా తగిన గుణపాఠం చెప్పడానికి మా సంఘము అన్ని బంజారా సంఘాలు అన్నీ కూడా గిరిజన సంఘాలు అన్నీ కూడా ఇవాళ ఐక్యమవుతున్నాయి మీరు ఏదైతే విడగొట్టి పాలన చేస్తున్నారో ఇవాళ కొమరంబీ భవన్లో మీరు రాష్ట్రం అధికారికంగా ఆదివాసీ దినోత్సవాలు జరుపుకుంటూనే ఇవాళ లంబాడీలకు అక్కడ ఎవరిని కూడా ఆహ్వానించకపోవడం ప్రజా కుల విద్యార్థి సంఘాలని మీరు ఇవాళ విస్మరించారంటే మీకు రాబోయే రోజుల్లో పుట్టుగతులు ఉండాలనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం